Audio Jungle.
అమ్మగారి ద్వారా వర్షిప్ అందరూ అలాగే కళ్ళు మూసుకున్నట్లయితే అమ్మగారు పాట ద్వారా దైవ ధ్యానం
నిమిషం, ఒక్క నిమిషం అందరము ఏ కోట్ల
గారి కుటుంబం భయానకరమైన పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు మా సోదరి కోట్ల సుజాతమ్మ గారు పాస్టర్లు కోరి ప్రార్థన చేయమని, వారు సురక్షితంగా వస్తే ఈ రాయలసీమ దైవ సేవకుల సదస్సులో ఉండి గౌరవనీయులు మా పెద్దలు శాసనసభ్యులు జయ సూర్యప్రకాష్ రెడ్డి గారు మా మధ్యకు వచ్చి గ్రీటింగ్ ఇస్తానని తెలియపరిచారు. మాట తప్పని రాజకీయ నాయకుల్లో వారి యొక్క సేవా జీవితంలో ఎన్నడూ మాట ఇచ్చిన తర్వాత మాట తప్పకుండా వస్తానని చెప్పాడు, వచ్చారు. చాలా మంది మేము పిలిచినప్పుడు రాని వాళ్ళు ఎంతో మంది చూసాం. ఇంత క్లిష్టమైన పరిస్థితి, ఒకవైపు అసెంబ్లీ జరుగుతోంది, అయినా ఈ రోజు వచ్చి మనందరినీ పలకరించి రాయలసీమ జిల్లా నుండి వచ్చిన ఏడు వందల మంది దైవ సేవకుల మధ్య నిలబడి ప్రార్థన చేయించుకుంటున్నారంటే నిజంగా వారి పూర్వీకులతో పాటు వీరి భవిష్యత్తులో ఉన్నతమైన వంశాధారికుల యొక్క దీవెన వారి కుటుంబానికి తరతరాలుగా ఉన్నట్టుగా ప్రార్థన చేద్దాం.
ఆమేన్.
నేమనాథన్ గారు ప్రార్థన చేస్తారు. కళ్ళు మూసుకుందాం ప్రార్థన.
మీ మీ కుడి హస్తాలు, మీ కుడి హస్తాలు నాయకుల వైపు చాపండి.
స్తోత్రములు, స్తోత్రములు.
మీ కుడి హస్తాలు, మీ కుడి హస్తాలు. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ.
హల్లెలూయా. సంగీత అమ్మగారు వచ్చి చిన్న ప్రార్థన చేస్తే ఇది ఆవిష్కరిస్తాం. అమ్మగారు త్వరగా వస్తారు. దైవజనురాలు ప్రార్థన ద్వారా
స్తోత్రం, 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 స్తోత్రం. దయగల దేవ, కృపగల తండ్రి, మీ శ్రేష్టమైన పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభువా. నీకు స్తోత్రాలు, నీ ఉచితమైన కృపకై స్తోత్రాలు నాయన. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా, అయా రాయలసీమ దైవ సేవకుల సదస్సును ప్రభువా నిర్వహించిన తండ్రి యేసయ్యా నీకు స్తోత్రములు. అద్భుతమైన వర్తమానముతో నీ ప్రియ జనులందరినీ ప్రభువా ఒకటిగా చేసినందుకు నీకు స్తోత్రములు. ఆత్మ కలిగించు ఐక్యత ప్రభువా అనేక గొప్ప కార్యములు జయపొందుతుందని ప్రభువా నీ వాక్యము సెలవిస్తుంది తండ్రి. అయా నీ ప్రజలైన వారు ఏకీభవించి ప్రార్థించినప్పుడు మీరు గొప్ప గొప్ప కార్యాలు చేసే సమర్థుడు నాయన, నీకు స్తోత్రములు. ఈ సమయంలో ప్రభువా మరి యొక్క నాయన తండ్రి పత్రికను ఆవిష్కరించుచుండగా ప్రభువా అయా నాయన ఆశీర్వాదకరంగా మేలుకరముగా అనేకుల యొక్క సేవకులకు ప్రభువా వినియోగపడినట్లుగా సహాయం చేయండి. ముఖ్యంగా దేవా ఈ సమయంలో నీవు నిలవబెట్టుకున్నటువంటి నీ దాసులు నాయన బండెలరాజు గారిని బట్టి, అలాగే ప్రభువా ఇక్కడ దైవ సేవకులు అందరినీ బట్టి స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం. ప్రత్యేకంగా నాయన తండ్రి ఇదిగో నా ప్రభువా ఎమ్మెల్యే గారిని బట్టి అయా నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. నీ దాసునికి, వారి కుటుంబానికి, వారి సతీమణి సుజాతమ్మ గారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని మొదటిగా మీరు దయచేయండి ప్రభువా.
స్తోత్రములు.
ఇప్పుడే.
ఈ అప్లికేషన్ ఫామ్ మీ అందరికీ అందుతుంది. మీరు ఏడు మీటింగ్లు అందిస్తాం. కింద కూడా సభ్యత్వం ఉంటుంది సంవత్సరంకు. ఎవరైతే పొందుతారో వారి కోసమే మేము ప్రయత్నం చేస్తాం. అందరికీ ఇవ్వడానికి మాకు అవకాశం లేదు. కాబట్టి మీరు సభ్యుగా చేరాలన్నప్పుడు ఫోన్ చేసిన తర్వాత కలవండి, మీకు అప్లికేషన్ ఇస్తాం. దేవుడిని దీవించును గాక.
నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. నాకు తెలియకుండానే రాయలసీమ దైవ సేవకుల సంఘం ముందు సదస్సు ముందు వచ్చినందుకు మీ అందరికీ సదస్సు నుంచి నమస్కరిస్తున్నాను. ఈ విషయం నాకు మధ్య చెప్పాడు, పోలీస్ కాలేజ్ పొద్దున్న పొద్దున్న చెప్పి, సార్ ఇట్లా రాయలసీమ దేవ సంఘ దైవ సేవకుల సదస్సు మీటింగ్ పోవాలి మీరు చెప్పి నాకు చెప్పడం జరిగింది. తప్పకుండా ఎన్ని పనులున్నా మీ ముందు నిలబడి మీ ఆశ దిశలో మీ వచ్చాను. చాలా సంతోషం. తప్పకుండా మనంతా కలిసి ఉండాలి. నేను దేవుని కోరేది ఒకటే, ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలి, అన్ని కులాల మధ్య కలిసి ముందు పోవాలి, ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరం కలిసి ముందు పోవాలని మొట్ట మొట్టమొదటి నేను. నాకు కావాల్సింది కుల మత భేదాలు కాదు, నాకు కావాల్సింది అన్ని కులాల మతాలు కలిసి ముందు పోవాలి. మన ప్రాంతం అభివృద్ధి చేసుకోవాలంటే మన ముందు ఓటు కావాలి. రాజకీయాలు వేరే, రాజకీయ తర్వాత అంత కలిసి అభివృద్ధి చేసుకునే బాధ్యత అందరికీ ఉంది. సో జోన్లో నేను జోన్ కోసం కళ్ళ కనుక్కోలేదు. నేను మూడు సార్లు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాను, రైల్వే మంత్రి ఉన్నాను. కానీ కొన్ని కారణం వల్ల ఈరోజు మీ ముందు నిలబడే అదృష్టం కలిగింది. వచ్చాక శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో చాలా సమస్యలు ఉన్నాయి. సమస్యలు దాదాపు ముఖ్యంగా డోన్లో తాగునీటి సమస్య. ఈ డోన్ ఒక విచిత్రమైన ప్రాంతం. డోన్లో బస్సు మీద ఆధారపడే ప్రాంతం. తాగడానికి నీళ్ళు లేవు. తాగాలంటే మొత్తం సున్నం సున్నపు నీళ్ళు లేవు. మొట్టమొదటిసారి నేను ఎంపీ ఉన్నప్పుడు, నా భార్య శ్వేత ఉన్నప్పుడు మేము డోన్ నగరానికి డెబ్బై కోట్లు పెట్టి జీడిపి తీసుకొచ్చాం. అంటే ఒకటే జీడిపి తీసుకొచ్చాం ఒక ప్రాంతానికి. ప్యాపిలి ప్రాంతానికి పాములు తీసుకొచ్చాం, మేచర్ల ప్రాంతానికి గోరకలు తీసుకొస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రజల సమస్య కారణాలు. నీళ్ళు లేనిదే ఎవరు ముందు పోలేరు. ముఖ్యంగా ఆడవాళ్ళు బయలు పొద్దున్న లేచి నీళ్ళు లేకపోతే.
తీసుకోండి, ఇట్లా తీసుకోండి, అట్లా తీసుకొని ఇట్లా పద పద అలాగే డోర్ నుండి ఒక ఐదు మంది రండి, డోర్ నుండి ఒక ఐదు మంది, ఎక్కువ మంది వద్దురా బాబు, డోర్ ఒక ఐదు మంది తీసుకోరా. మీరు ఫోటోలు తీసుకున్నదానికి ఇంకా ఉంది టైం. నువ్వు రావచ్చు రంగనా, రా రా రంగనా, నువ్వు వచ్చి నువ్వు రా, రా రైట్ రా, చాలు చాలు చాలు, నువ్వు రానన్నా, నువ్వు రా, ముందుకు రా, పదా. ఆ డోర్ నుండి వచ్చిన వాళ్ళకి ఐదు మంది చాలు. అందరికీ ఒక నిమిషం.
ప్రయత్నం చేస్తాడు. అలా సంఘాన్ని నడిపించడానికి ప్రయత్నం చేసేటప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? భ్రష్టత్వం సంఘంలోకి సంభవిస్తుంది. భ్రష్టత్వం సంఘంలోకి సంభవిస్తుంది. ఈ రోజు ప్రియులారా, ప్రజలకు మనం ఏం కల్పిస్తున్నామో తెలుసా? మనకున్న పలుకుబడి, నేను పలుకుబడి కలిగిన సేవకుని కాబట్టి మీకు ఏ కష్టం వచ్చినా నేను మిమ్మల్ని రక్షించగలుగుతాను, ఎందుకంటే వాళ్ళు వీళ్ళు నా చేతుల్లో ఉన్నారు కాబట్టి నేను కాపాడగలుగుతాను అనేది ఆయన మీద ఆధారపడితే ఎలాంటి శ్రమలోనైనా దేవుడే మనల్ని విడిపించగలడు అనేటువంటి ఆంతర్యాన్ని తీసుకురాలేకపోయాం. విశ్వాసాన్ని స్థాపించబడవలసిన చోట విశ్వాసాన్ని కూడా దైవ గ్రంథం సెలవిచ్చిన మాట.
అబద్ధపు క్రీస్తులను అబద్ధపు మోసపరుచుటకై.
అబద్ధపు క్రీస్తులను సైతం. అంటే ఇప్పుడు వివేచన లేకపోతే నిజమేదో అబద్ధమేదో మనకు తెలీదు, నిజమేదో అబద్ధమేదో మనకు తెలియదు. ఈరోజు సేవకులు కూడా వారు వెంబడిస్తున్న ఆత్మీయ తండ్రులు గాని, వినండి, సేవకులు వెంబడిస్తున్న ఆత్మీయ తండ్రులు గాని, లేకపోతే వారు స్థాపించబడినటువంటి సంఘాలు గాని, లేదా వారి మూలాలు గాని, మా పెద్దలు మాకు ఏదైతే బోధించారో మా పెద్దల అడుగు జాడల్లో మేము సేవ చేస్తున్నామంటే కుదరదు. మన పెద్దలు వారికి తెలిసినంత మనకు బోధించారు, దాంట్లో తెలిసిన వరకు సేవ చేశాం. ఇది కడవరి కాలం. మునుపటి మందిరం యొక్క మహిమ కంటే కడవరి కాలపు మందిరం ఉన్న సంఘాలు వారికి ఇవ్వబడిన ప్రత్యక్షతల దగ్గర ఆగిపో.
ఈ యొక్క డోన్ ప్రాంతంలో నాయనా నీ ప్రియ కుమారుణ్ణి దేవా పెద్దలు నాయనా కోట్ల సూర్య ప్రకాష్ రెడ్డి గారిని ప్రభువా మీరు శాసన సభ్యునిగా ఎన్నుకొని ఈ ప్రాంత ప్రజలను ప్రభువా తండ్రి ఆశీర్వదించినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను.
క్రీస్తునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, దైవ ప్రజలారా, దేశీయులారా, దైవనామమున మీకు శుభములు పలుకుతూ రాయలసీమ జిల్లాలో ఉన్న సంఘ కాపర్ల సదస్సు ఈ రోజు జరిగింది. రాయలసీమ జిల్లా నలుమూల నుండి వచ్చారు. ఇంచుమించు ఏడు వందల మంది పైబడి వచ్చారు. వారితో పాటు పాస్టమ్మ గారిని తీసుకొచ్చారు. చక్కగా ఈ కార్యక్రమం సెప్టెంబర్ ఇరవై ఉదయకాలం లక్ష్మీ ఫంక్షన్ హాల్ తొమ్మిది గంటల ప్రారంభమైంది. రెండు ముప్పై నిమిషాలు ముగింపైంది. వచ్చిన వాళ్ళు తొమ్మిది వందలు పాల్పొందారు.
వచ్చిన వారందరికీ ప్రత్యేకమైన గిఫ్ట్ తీసుకొని వెళ్ళారు. ఈ రాయలసీమ జిల్లాలో ఈ రీతిగా సదస్సులు జరపాలని దేవుడు నాకు సంకల్పించాడు. నేను ప్రతి జిల్లాలో కూడా ఈ సదస్సు ఏర్పాటు చేస్తున్నాను. వారు నాకు సభ్యులుగా ఉంటున్నారు కనుక అన్ని జిల్లాలలో రాయలసీమ దైవ సదస్సు ఏర్పాటు చేసి మా సేవకులలో, మా సంఘాలలో అంటే సేవకులు నిర్మాణం చేసుకునే చర్చిల విషయంలో అయినా ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వద్దకు తీసుకెళ్లి, మైనార్టీ మినిస్టర్ గారి దృష్టి తీసుకెళ్లి, క్రిస్టియన్ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా, అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి ద్వారా మా రాయలసీమ ప్రాంతంలో ఉన్న దైవ సేవకులైన వారికి ఆర్థికపరమైన సహాయాలు అందించాలని, వారికి నాంది పలకడానికి, తెలియపరచడానికి ఒక నాయకుడిగా నన్ను రాయలసీమ ప్రాంతానికి ఎనిమిది జిల్లాలకు రీజనల్ చైర్మన్ గా ఎన్నుకోవడం ఎంతగానో సంతోషిస్తున్నాను, వారిని హర్షిస్తున్నాను, వారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి దైవ సేవకుడు ప్రభుత్వ నిబంధనలకు కట్టుబడి ఉండి దేవుని సేవ చేస్తూ ఏ మతాన్ని కానీ ఏ వ్యక్తిని కానీ ద్వేషించకుండా, దూషించకుండా పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని ప్రకటించి అనేకులను దేవరాజ వారసులుగా చేయాలని నా తోటి దైవ సేవకులను తెలియజేస్తున్నాను. ఈ రాయలసీమ పాస్టర్ సదస్సులో మన ప్రియతమ డోన్ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు జయశ్రీ ప్రకాశ్ రెడ్డి గారు చక్కని సందేశాన్ని ఇచ్చారు. వారి ద్వారా కూడా ఈ అప్లికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. పిల్లల ఈ విన్నవారు, ఈ ప్రెస్ ద్వారా వింటున్న వారు దైవ సేవకులందరికీ సమిష్టి కలిసి దేవుని మహిమపడదాం. మన దేశం కోసం, మన రాష్ట్రం కోసం, మన దేశ ప్రజల కోసం, అన్ని మతాల వారి కోసం, అన్ని జాతుల వారి కోసం ప్రార్థన చేద్దాం. ప్రార్థించే ప్రజలు ఉండాలని, ఎవరిని విమర్శించకూడదని, ఏ మతాన్ని కూడా కించపరచకూడదని, ప్రతి వ్యక్తిని ప్రేమించాలని, అనారోగ్యవంతుల కోసం ప్రార్థన చేయాలని, నిరుద్యోగవంతులైన వారి కోసం ప్రార్థన చేయాలని, కన్నీటి దుఃఖంతో ఉన్న వారిని ఓదార్చాలన్నదే యేసుక్రీస్తు వారి యొక్క మహిమగల మాటను మీకు జ్ఞాపకం చేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్న అందరికీ శుభాలు తెలియజేస్తూ, వందనాలు తెలియజేస్తూ, ప్రెస్ ద్వారా మాకు సహకారంగా నిలిచిన ప్రెస్ విలేకరులకు, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. Thank you for all.